R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణ పరిధిలోని శ్రీ బసవ సేవా సదన్లో జరుగుతున్న కోటి లింగార్చన కార్యక్రమంలో భాగంగా ఐదవ రోజు తొలి ఏకాదశి పర్వదిన పురస్కరించుకొని కాశీ సద్గురు పీఠాధిపతి ఉదయం లింగార్చన ఓం నమశివాయ ఓం నమశివాయ బసవ సేవా సదన్ ఓంకారంతో నిండిపోయింది. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని దంపతులు పూజలు చేశారు. అన్నదాన వితరణ కార్యక్రమం జరిగింది. వేలాది మంది భక్తులతో బసవ సేవా సదన్ కిక్కిరిసిపోయింది. ఈ కార్యక్రమంలో వీరశైవ చౌకిమఠం సభ్యులు ఈ సమావేశం అంగరంగ వైభవంగా జరిపించారు. R T I nine news reporter Sangareddy division incharge Manne Mallesham.
నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః
ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ
ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం
ఓం నమః శివాయ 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 ఓం నమః ఓం నమః శివాయ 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 ఓం.